నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా వెనకాల ఉండేది ఎవరో నాకైతే తెలియదు, కానీ ఆయనకి ఇచ్చేటటువంటి సలహాలు సో మహా గొప్పోళ్ళండి బాబు వాళ్ళు. ఎందుకంటే ఆయన్ని ఈసారి మళ్ళీ గెలవకూడదనో లేకపోతే ఆయన్ని ఇంకా నెగిటివ్ చేయాలనో ఏం చేయాలనో నాకైతే అర్థం కావట్లేదు. అరే ప్రభుత్వం ఏర్పాటు చేసి రెండు నెలలు కూడా కాకముందే ఏ ప్రజా దర్బార్లంట, కార్యకర్తల దర్బార్లంట. మనందరికీ తెలుసు, ఇటీవల ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లి, బెంగళూరు వెళ్ళే ముందు తాడేపల్లికి ఆయన సారీ ఆయన పులివెందుల వెళ్ళి అక్కడ ఒక రెండు మూడు రోజులు ఉండి అక్కడ వినతులు తీసుకున్నారు. వింతైన విషయం ఏంటంటే ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వంలో ఉంది ఆయనే, ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వంలో ఉంది ఆయనే, ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వం పోయినటువంటి పదిహేనో రోజు ఇరవై రోజు మొదటి నెల రోజు ఆయన ఆయన నియోజకవర్గంకి వచ్చి అక్కడ వినతులు తీసుకుంటే ఎంత దరిద్రపు కొట్టి విషయం అండి అది. గత ఐదు సంవత్సరాల్లో మీరు మాకు ఎలాంటిది ఏమి చేయలేకపోయినారు, మా సమస్యలన్నీ ఇలాగే పెట్టినారని చెప్పేసి వినతులు తీసుకున్నట్లుగా ఆ రోజు ప్రొజెక్షన్ అయ్యింది. దాన్ని ఈ రోజు కూడా మరి అదేదో గొప్పగా తీసుకున్నారు నాకైతే అర్థం కాలేదు. జనవాణి కార్యక్రమం నుంచి మరి స్ఫూర్తి పొందారు, లేదంటే pawan kalyan గారు చేస్తున్నటువంటి ఈ రోజున ప్రజా దర్బారుకి సంబంధించి స్ఫూర్తి పొందారు, లేదంటే నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి ఏదైతే ప్రజల దగ్గర నుంచి వినతుల స్వీకరణ ఏదైతే ఉందో దీని నుంచి స్ఫూర్తి పొందారు, నాకైతే తెలియదు. కానీ ఈయన ఒకవేళ ఇలాంటి కార్యక్రమం చేపట్టాలంటే ఒక సంవత్సరం ఆగాల. ఎందుకంటే అది ఎలాంటి ఇంప్రెషన్ ఇస్తుందంటే కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకులు పనులు చేయకపోవడం కారణంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ప్రజలు వెళ్తున్నారని ఇంప్రెషన్ ఉంటుంది. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చి తిప్పి కొడితే యాభై రోజులైంది. యాభై రోజుల్లో ఏం చేస్తారు? ప్రభుత్వాల్ని ప్రభుత్వ ఎంప్లాయీస్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్నింటినీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా అంటారు. వీళ్ళు తప్పులు చేయడానికి కూడా ఇప్పుడు ఏం ఏం ఉండదు. ఒకవేళ ఈ రోజున ఇలా వినతుల స్వీకరణ అనే కార్యక్రమానికి jagan గారు ఒడిగడితే కనుక గత ఐదు సంవత్సరాల్లో ఆయన చేయలేకపోయాడు కాబట్టి ఆయన చేసినటువంటి తప్పులు ఏవైతే ఉంటాయో ఆయన ఆయన టైంలో జనానికి ఇది ఇవ్వలేకపోయారు కాబట్టి దానికి సంబంధించి వినతులు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు ఒక ఇంప్రెషన్ పోతుంది. అంటే గత ఐదు సంవత్సరాలు ఈయన ఏమి చేయ చేయలేదు కాబట్టి ఆ వినతులన్నీ ఆయనకి ఇస్తున్నారు తీసుకుపోయి మళ్ళీ అని చెప్పేసి ఒక ఇంప్రెషన్ పోతుంది. ఇప్పుడు chandrababu నాయుడు గారిని, pawan kalyan గారినో, నారా లోకేష్ గారినో, మంత్రులనో లేకపోతే ఎమ్మెల్యేలో నెల రోజుల్లో రెండు నెలలు ఏం తప్పులు చేస్తారో ఏం దొరుకుతాయి మీకు చెప్పడానికి, వినతులు తీసుకోవడానికి? నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఏంది ఈరోజు జరిగిందనమాట. తాడేపల్లి ఇంట్లో కార్యకర్తల దర్బారు ప్రారంభించారు వైసీపీ చీఫ్ jagan. వచ్చిన వారిని పలకరించి సమస్యలు తెలుసుకున్నారు. మన ప్రభుత్వం రాగానే అన్నీ పరిష్కరించుకుందామని, ఇలాంటి సమయాల్లో కలిసికట్టుగా పోరాడదామని సూచించారు. టు బీ ఫ్రాంక్ అండి, మరి ఈ సలహా ఎవరు ఇచ్చినారు నాకైతే తెలియదు. ఎప్పుడైనా సరే ఒక ఆరు నెలలు ఆగాల. కూటమి ప్రభుత్వంలో ఏదో తప్పు జరిగింది, లేదంటే అప్పుడు దర్బార్ ఏర్పాటు చేసుకొని pawan kalyan గారు జనవాణి కార్యక్రమాన్ని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఒక నెలలోనే చేయలేదండి, ఆరు నెలలు టైం ఇచ్చినాడు ఆయన. సంవత్సరం తర్వాత జనవాణి కార్యక్రమాలు స్టార్ట్ చేసినాడు.
ఒక జనంలో కూడా ఒక ఇంప్రెషన్ పంపించాలంటే ఏ విధంగా పంపించాలా? అక్కడ కూటమి వాళ్ళు తప్పు చేస్తున్నారని చూపించాలి. అది ఎక్కడ చూపిస్తున్నారు? మీరు చేసిన తప్పుల్నే ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు అనేది ఈ రోజున వెళ్ళేటటువంటి ప్రయత్నం. రెండు నెలలు కూడా కాకముందే కూటమి ప్రభుత్వంలో ఏమి సమస్యలు క్రియేట్ అయ్యాయని చెప్పేసి ఇంతమంది జనం వచ్చి సమస్యలు చెప్పుకుంటున్నారు అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గుదిబండగా మారే అవకాశం అయితే ఉంది. సో వాళ్ళ మంచి కోసం నేనైతే చెప్తున్నా, ఇలాంటిదైతే స్పష్టంగా అయితే జనంలోకి అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద వెళ్తుంది. మరి దీన్ని ఏ విధంగా తీసుకుంటారో చూడాలి.